హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు ఇన్స్టెంట్ టొమాటో పికల్ని చేసేద్దామా? దానికోసం కావాల్సింది ఎర్రగా పండిన ఈ టొమాటోస్ని ఈ విధంగా తీసుకున్నాను. కాస్త గట్టిగా ఉండాలి, మెత్తవైతే అసలు పనికిరావు. ఇలా హాఫ్ కిలో తీసుకొని ఇలా ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నానా. ఇప్పుడు దీనికి సరిపోయినంత ఒక 100 గ్రాములు చింతపండుని తీసుకున్నాను. చింతపండులో ఉండే ఈ నారలన్నీ తీసేయాలి. ఇలా చింతపండుని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. పిక్కలు ఇలా నారలు ఉండకుండా అంతా శుభ్రంగా ఇలా చేసుకోవాలి. చూసారు కదా ఎలా చేశానో, ఇలా తీసేయాలంతే. ఇవి తీసేస్తేనే కాస్త బాగుంటుంది. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకుందామా. అందులో ఆయిల్ కానీ వాటర్ కానీ అస్సలు వేయకుండా కట్ చేసుకున్న టమాటాలని వేసుకోవాలి. తర్వాత చింతపండు కూడా వేసేయాలి ఇందులోనే. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా ఇలా కలియబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకును సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. వాటర్ కానీ ఆయిల్ కానీ అస్సలు వేయకూడదు. మూత పెట్టుకుని మధ్య మధ్యలోని కలుపుతూ ఉండాలి. చూసారా, ఆ టొమాటోలు ఉండే వాటరే రిలీజ్ అయింది అంతే. వాటర్ అనేది మనం అస్సలు వేయలేదు. ఈ చింతపండు టొమాటో ముక్కలు చక్కగా ఉడికిపోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది కదా. ఇలా అంతా కలుపుకోవాలి. ఇలా అంతా చక్కగా ఉడికిన తర్వాత ఇదిగోండి, ఇలా అంతా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టమాటోలన్నీ చక్కగా ఉడకాలి ఫస్ట్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. దీనికి కావాల్సింది పొడిని రెడీ చేసుకుందాం. ఒక కప్పు, చిన్న కప్పుతో కప్పు మెంతులు, ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఒక స్పూను మెంతులు ఫ్రై చేసుకొని ఇలా వేసుకోవాలి. ఆయిల్ అనేది వేయకుండా డ్రై రోస్ట్ చేయాలి. ఇప్పుడు జీలకర్ర కూడా ఒక పెద్ద స్పూన్తో స్పూన్ జీలకర్ర కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాం. ఆవాలు కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాం.
అన్నీ ఒక్కొక్క పెద్ద స్పూన్తో వేసుకోండి సరే. ఎండుమిర్చి ఒక 10-15 వరకు తీసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు ఉంటే ధనియాలు కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. నా దగ్గర పొడి ఉంది కాబట్టి అదే డ్రై రోస్ట్ చేసి ఇలా పెట్టేసాను. ఇవన్నీ ఒక మెత్తటి ఫైన్ పేస్ట్ పౌడర్ని తయారు చేసుకోవాలి. మిక్సర్ జార్లో వేసేసి మెత్తటి పౌడర్ని ఇలా రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేత్తో మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, ఇలా అవ్వాలి. ఇప్పుడు టమాటో గుజ్జు చింతపండు రెడీ చేసాం కదా, అది చల్లారింది కదా, ఇలా మెత్తటి పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు తిప్పితే సరిపోతుంది. అది కడాయిలో వేసుకొని ఈ పొడిని కూడా ఇందులో వేసేయాలి. ఒక చిన్న కప్పుతోని కారం వేసుకోవాలి. సాల్ట్ సరిపోయినంత చూసుకొని వేసుకోండి. పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు పసుపు వేసుకోవాలి. ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. వాటర్ అనేది అస్సలు తగలకుండా చూసుకోవాలి ముఖ్యంగా. తర్వాత ఇప్పుడు తాలింపు సిద్ధం చేద్దామా. హాఫ్ కిలో టమాటోలకి హాఫ్ లీటర్ ఆయిల్ పడుతుంది. జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేయాలి తాలింపుకి. ఇలా వేసిన తర్వాత ఇంగువను కూడా ఇలా చల్లుకోవాలి. తర్వాత ఇలా తాలింపు పెట్టేయాలి. టమాటా గుజ్జుని ఇందులో వేసేయాలి. ఒక 10 నిమిషాలు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ ఆయిల్లోని ఆ పచ్చడి అనేది ఉడకాలి. అలా కలుపుతూ ఉండాలి. అలా తిప్పుతూ కలుపుతూ ఉంటే పచ్చడి అనేది చక్కగా రెడీ అవుతుంది. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అయింది కదా, అంటే కంప్లీట్గా పచ్చడి ఇన్స్టెంట్ టమాటో పిక్కల్ అనేది రెడీ అయ్యింది. చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లోని పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఒక 6 మంత్స్ వరకు వస్తుంది. నార్మల్ రూమ్ టెంపరేచర్లో అయితే ఒక 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది టొమాటో పికల్. మీరు కూడా తప్పకుండా చేసి ఎలా ఉందో టేస్ట్ కామెంట్లో చెప్పండి. నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.